Hi hello welcome to our mini vlog. ఇవాళ మేము Vikarabad కి దగ్గరలో ఉన్న అనంతగిరి హిల్స్లోని అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వచ్చేసాం. ఈ ప్లేస్ని తెలంగాణ ఊటీగా పిలుస్తారు. అంత మంచి వెదర్ అండ్ నేచర్ ఉంటుంది ఇక్కడ. సిటీ బిజీ లైఫ్లో పడి మంచి వెదర్ అండ్ నేచర్ని మనం మిస్ అయిపోతున్నాం కదా. అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్ని విజిట్ చేస్తూ ఉండాలి. అప్పుడే కొంచెం మనకి రిలాక్సేషన్ ఉంటుంది. చల్లని గాలితో చుట్టూ గ్రీనరీతో ఈ ప్లేస్ మనకి welcome చెప్తున్నట్టు ఉంటుంది. హైదరాబాద్కి దగ్గరగా వీకెండ్స్లో ఈజీగా వచ్చి విజిట్ చేసే ప్లేసెస్లో ఇది ఫస్ట్ ప్లేస్ అనే చెప్పాలి. ఇక్కడ మా చిన్న పాప చూడండి, నేను నేను అంటూ పైకెక్కి మరీ గంట కొడుతుంది. చిన్నప్పుడు మనం కూడా ఇంతే కదా. అయితే గుడి విషయానికి వస్తే అనంత పద్మనాభ స్వామి వారు ఇక్కడ స్వయంభూగా వెలిసారంట. ఎవరూ ప్రతిష్ఠించిన విగ్రహం కాదు ఇది. భక్త మార్కండేయ మహర్షి ఇక్కడ విష్ణుమూర్తి కోసం పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేశారట. విష్ణుమూర్తి కృష్ణావతారంలో దర్శనమిచ్చి, మార్కండేయ నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగితే, భక్త మార్కండేయుడు మీరు ఇక్కడ అనంత పద్మనాభ స్వాముడిగా శాలిగ్రామ రూపంలో ఉండాలి అని కోరుకున్నారంట. మామూలుగా అనంత పద్మనాభ స్వామి అంటే శయన రూపంలో, I mean పడుకొని ఉంటారనమాట. ఇక్కడ మాత్రం విగ్రహ రూపంలో, శాలిగ్రామ రూపంలో ఉంటారు. సాలగ్రామం అంటే ఏంటో కాదండి, శివుడికి లింగ రూపం ఎలాగో విష్ణుమూర్తికి సాలగ్రామం శిల రూపం అలాగా అన్నమాట. ఇక్కడ ఉన్న సాలగ్రామం ప్రపంచంలోనే ఎత్తైన సాలగ్రామం అంటారు. ఇక్కడున్న సాలగ్రామం పైన శంకులు చక్రాలు చాలా చాలా ఉంటాయంట, అనంతంగా ఉంటాయంట. అందుకే ఇక్కడున్న స్వామివారిని అనంత పద్మనాభ స్వామి అని పిలుస్తారు. ఇక్కడ గర్భగుడి అంతా గుహ లోపల ఉంటుంది. మార్కండేయ పురాణంలో ఈ గుహ గురించి కానీ అనంత పద్మనాభ స్వామి గురించి కానీ పూర్తిగా ఉంటుందంట. ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ స్వామివారిని అలంకారం చేసిన తర్వాత చూడటానికి అచ్చు వెంకటేశ్వర స్వామిలా ఉంటారంట. మన హైదరాబాద్లో కనిపిస్తున్న మూసీ రివర్ ఉందని ఉంది కదా, అది ఈ కొండల్లోనే పుట్టిందంట. అప్పట్లో ముచ్కుందుడు అనే రాజు టైంలో కాలయమనుడు అనే రాక్షసుడిని సంహారం చేశారంట. అందుకే ఈ ఇక్కడ పుట్టిన నదిని ముచ్కుంద నది అంటారు. అది రాను రాను I mean కాలక్రమేణా మూసీ నదిగా పిలుస్తున్నారు. ఏ వైష్ణవాలయంలో కూడా వైకుంఠ ఏకాదశి ద్వాదశి రోజున మాత్రమే ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. కానీ ఇక్కడ ప్రతిరోజు ప్రతి దర్శనం కూడా ఉత్తర ద్వారంలోనే లోపలికి వెళ్ళాలి, ఉత్తర ద్వారం గుండానే బయటకు రావాలన్నమాట. ఇక్కడ ఇలా ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వాళ్ళకి మోక్షం లభిస్తుంది అని అంటారు.
ఇక్కడ స్వామివారికి ఆషాఢ మరియు కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయంట. అండ్ ఇక్కడ ఫొటోస్, వీడియోస్ తీయడం అలవ్ లేదండి. నేనేదో మెల్లిగా మేనేజ్ చేశాను వాళ్ళకి తెలియకుండా వ్యూవర్స్కి చూపిద్దామని. విగ్రహం అయితే చాలా అంటే చాలా బాగుంది. గర్భగుడి నుంచి బయటికి రాగానే ఇలా శయన రూపంలో ఉన్న పద్మనాభ స్వామి కూడా దర్శనం ఇస్తారు మనకి. మా పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారు, వాళ్ళు మీకు హాయ్ చెప్తున్నారు. మా బుడ్డిదైతే ఎక్కడానికి రాకపోయినా దానిపైనకి ఎక్కి బాగా ఆడుతుంది. ఇది ఫారెస్ట్ ఏరియా కదండి, మంకీస్ చాలా ఉన్నాయి. అవన్నీ గుళ్ళోకి రాకుండా ఇలా గ్రిల్స్ చేసేసారు మొత్తం గుడి అంతా. అండ్ ఇక్కడ ఓన్లీ టెంపుల్ ఒకటే కాదండి, చాలా చాలా వ్యూ పాయింట్స్ ఉన్నాయి. ట్రెక్కింగ్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది మంచి ప్లేస్ అనే చెప్పాలి. ఇక్కడ నంది ఘాట్ అనే వ్యూ పాయింట్ ఉంటుంది. అక్కడ నుంచి దాదాపుగా Vikarabad చుట్టూ ఉన్న ప్రతి ఒక్క ప్లేస్ కనిపిస్తుందంట క్లియర్గా. అంత బాగుంటుంది వెదర్ అండ్ గ్రీనరీ కూడా. పుష్కరిణి చేరుకోవాలంటే ఈ గుడి పక్కనే ఉన్న ఈ మెట్ల ద్వారా కిందకు వెళ్ళాలండి. వెదర్ అయితే చాలా చాలా ప్లెజెంట్గా ఉంది ఇక్కడ. చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడి నుండో కాలేజ్ స్టూడెంట్స్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఈ ప్లేస్ని విజిట్ చేయడానికి వస్తూ ఉంటారు. ఇక్కడ కొండ కింద స్వామివారి పుష్కరిణి ఉంటుంది. మార్కండేయుడి కాలంలో స్వామివారికి అభిషేకం చేయడానికి నీళ్ల కోసం వెతికారంట. నీళ్లు ఎక్కడా కనిపించకపోయేసరికి అప్పుడు స్వామివారిని అడిగారంట, స్వామి మీకు అభిషేకం చేయాలంటే ఎలా చేయాలి అని. అప్పుడు కాశీగంగా నేరుగా ఇక్కడ కోనేరు రూపంలో స్వయంగా వెలిసిందంట.
ఇక్కడ ఉన్న పుష్కరిణిని భవనాశిని అంటారంట. భవ అంటే పాపాలు, నాశిని అంటే నాశనం చేస్తుందని. అంటే ఈ గుండంలో స్నానం చేసిన, కాళ్ళు కడుక్కున్నా మనం చేసిన పాపాలు తొలగిపోతాయని అర్థం. ఇక్కడ చిన్న చిన్న నీటి కుంటలు కనిపిస్తున్నాయి కదా, ఇవి అప్పట్లో ట్రైబల్ పీపుల్ యూస్ చేసే నీటి కుంటలు అంట. వాళ్ళు ఇక్కడ వీటిల్లో స్నానం చేసి అక్కడ వారి వారి గుళ్ళను దర్శించుకొని వెళ్ళేవారంట. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and comment, subscribe to our Haran sisters channel అండి. Thank you so much.